బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది అయిపోయింది కదండి. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ కటింగ్, అంటే ఇది చిన్నగా ఉంటే ఎలా, మీరు నా వీడియోస్ అయితే ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుందండి. ఈ బ్యాక్ పార్ట్ కటింగ్ చూసే వాళ్ళకి ఈ ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది అర్థమవుతుంది. అంటే క్లాత్ తక్కువగా ఉంటే ఎలా కట్ చేసుకోవాలనేది నేను ఇలా కొంచెం క్లా పేపర్ని ఇలా వెనక్కి వేసుకొని ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా వచ్చేటట్టు చూసుకొని ఈ బ్యాక్ పార్ట్ అనేది కట్ చేశాను. ఎందుకు ఇలా కట్ చేశాను అనేది మీరు కామెంట్స్ పెట్టారు, అక్క బ్లౌజ్ పీస్ అనేది కొంచెం చిన్నగా ఉంటే క్లాత్ ఎలా కట్ చేసుకోవాలి అనేది మీరే కామెంట్ పెట్టారు కాబట్టి పెట్టిన వాళ్ళకి ఈ వీడియో చూసిన వాళ్ళకి అర్థమవుతుందండి. మీరు ఒకవేళ చూడకపోతే ఛానల్లో ఉంది చూడండి. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ మనము ఈ ముందు భాగం, ఇప్పుడు ఈ ముందు భాగం కొలత అనేది బ్యాక్ పార్ట్కి తీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ కింద సైడ్ డాట్ అనేది ఉంటుంది కదా, కరెక్ట్గా పట్టేసేయండి. మరీ లాగి పట్టకండి, అవసరం లేదు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కరెక్ట్గా పట్టేసి ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోండి. ఇలా చేసేసి ఇది ఎంత ఉందో అంత ఇలా మలిపేసేయండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ రావచ్చు, టూ ఇంచెస్ రావచ్చు. నేను టేప్ ఎందుకు వాడట్లేదు అంటే టేప్ కొలతలతో కాకుండా మీకు ఆది బ్లౌజ్ కొలతలతోనే చూపిస్తున్నాను, అందుకోసం అని చెప్పేసి మీకు ఇందులో నేను టేప్ అనేది యూజ్ చేయలేదు. బ్యాక్ పార్ట్కి కూడా నేను టేప్ అనేది యూజ్ చేయలేదు, అందుకోసం అని చెప్పేసి మీకు టేప్ కొలతలు కావాలి అంటే వీడియో చేయండి అని చెప్పేసి కామెంట్ చేయండి, చేస్తాను. లేదంటే ఛానల్స్లో కూడా ఉన్నది. ఇలా మీరు కొలత అనేది తీసుకున్నాక తర్వాత ఇప్పుడు మనం ఇలా క్రాస్గా పెట్టేసేయాలి. ఇలా స్ట్రేట్గా పెడితే స్ట్రేట్ కటింగ్ వస్తుంది, ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఇది ఎప్పుడు కూడా ఓపెన్ సైడే ఉండాలి, మనకు అక్కడ సైడ్ ఉండాలి. ఇలా క్రాస్గా కరెక్ట్గా ఇలా పెట్టేసేయండి. ఓకేనండి, ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. క్రాస్గా పెట్టేసి మార్కింగ్ అనేది చేసుకోండి. అలాగే మన ఛానల్లో ఆర్డర్ చేసిన శారీస్ కానీ కుర్తీస్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఛానల్ని ఒకసారి చెక్ చేయండి, మీకు ఫుల్ రేట్తో చెప్పాను. అలాగే ఇక్కడ కూడా మనం మొత్తం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ కూడా మనం కింద సైడ్, ఇక్కడ కింద సైడు కొందరికి డౌట్ అనేది రావచ్చు, అక్క మాకు కొంచెం క్లాత్ అనేది వన్ ఇంచ్ వరకు తక్కువగా ఉంటుంది అని. ఏం పర్లేదండి, కటింగ్లోకి వెళ్ళిపోతుంది అది. ఇక్కడ పొడుగ్గా వేయాలి గీత అనేది ఎప్పుడు కూడా. ఇప్పుడు ఇది తీసేసి జస్ట్ హాఫ్ ఇంచ్, వన్ ఇంచులో హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ అనేది చేసేయండి. ఓకేనా, ఇలా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను మీకు కొలత ఎలా తీసుకోవాలనేది చెప్తానండి. ఇక్కడ చూడండి, ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ ఈ ఉక్స్ పట్టిని ఇలా మలిపేసేయాలి.
ఇక్కడ వరకు. ఇప్పుడు ఒకవేళ మీరు టేప్ కొలతలతో తీసుకోవాలి అంటే ఎలా తీసుకోవాలో చూపిస్తాను. జస్ట్ మీకు ఒకవేళ టేప్ ఉంటే మాకు క్లారిటీగా కావాలి అక్క కొలత అనేది అనుకునే వాళ్ళంటే ఇక్కడ షోల్డర్ నుండి, ఓకేనా, ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ వరకు అంటే మనకు దగ్గర దగ్గరగా సిక్స్ అండ్ హాఫ్ అనేది ఉందండి. మొత్తం ఇక్కడ వరకు పట్టకూడదు, జస్ట్ ఇక్కడ వరకు మాత్రమే పట్టాలి. ఇక్కడ వరకు అంటే సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది దగ్గర దగ్గర మనకు. ఈ సిక్స్ అండ్ హాఫ్ ఇక్కడ ఉందో లేదో చెక్ చేద్దాం ఒకసారి. చూడండి, కరెక్ట్గా వచ్చింది మనకు సిక్స్ అండ్ హాఫ్ అనేది. ఓకేనా, అలా తీసుకున్నా కుదురుతుంది, ఇలా డైరెక్ట్గా తీసుకున్నా కానీ వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం దీన్ని ఇలా మార్కింగ్ అనేది వేసుకుందాము. ఇలా మొత్తం కూడా మార్కింగ్ వేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచులో తీసుకోండి. ఇలా జస్ట్ ఇలా హాఫ్ ఇంచ్ అండి, రాసి పెట్టుకోండి, మీకు గుర్తుంటుంది ఇలా. ఓకేనా, ఇక్కడ జస్ట్ ఒక పాదం మందం ఇలా లోతు తీసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా ఇలా తీసుకోండి లోతు అనేది. ఓకే, ఇక్కడ తీసుకున్నాం కదా, ఇక్కడ కుట్టు కోసం ఒక పాదం మందం తీసుకోండి ఇక్కడ. ఓకేనా, ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి సైడ్, ఎప్పుడు కూడా మీకు ఏ కొలత తీసుకోవాలన్నా ఉక్స్ పట్టి సైడే తీసుకోవాలా. ఇక్కడ నుంచి ఇక్కడ మనకు షేప్ పట్టి ఉందా, ఇక్కడ షేప్ పట్టి కుట్టు దగ్గరనేమో మెయిన్ మార్కింగు, కింద సైడ్ ఏమో ఎక్స్ట్రా మార్కింగు. కింద సైడు ఎక్స్ట్రా కోసం పెట్టుకోవాలా, మెయిన్ వచ్చేసి పైన సైడ్ పెట్టుకోవాలా. ఓకేనా అండి. ఇప్పుడు మనం దీన్ని షేప్ కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకొని మార్కింగ్ ఇలా వేసుకోండి ఇలా. ఓకేనా, ఇప్పుడు మనము ఇది ఎలా ఉందో అలా కటింగ్ అనేది చేసేద్దాము. మొత్తం కూడా ఇలా నెమ్మదిగా కట్ చేసుకోండి, కొంచెం జాగ్రత్తగా కట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం వీడియో ఎవరికైనా యూజ్ అయితే తప్పకుండా షేర్ చేయండి. ఇక్కడ కరెక్ట్గా మార్కింగ్ అనేది చేసిన దగ్గర ఇలా కటింగ్ అనేది చేసేసేయండి ఇలా. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. జస్ట్ ఒక లైక్ సింబల్ అయినా కామెంట్ ఇవ్వండి. చూడండి, ఇక్కడ మనము డాట్స్ ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఈ రెండు దగ్గర ఇలా కరెక్ట్గా ఇలా మలిపేసేసి పొడవు వచ్చేసి టూ పెట్టుకోవచ్చు, టూ అండ్ హాఫ్ కూడా పెట్టుకోవచ్చు ఇలా. అలాగే ఈ షోల్డర్కి మిడిల్లో చూసుకొని ఓకే, ఇలా వేసుకొని ఇటు హాఫ్ ఇంచ్ రావాలి, ఇటు హాఫ్ ఇంచ్ రావాలి. ఓకే, ఈ రెండిటికి మధ్యలో మీకు ఆల్రెడీ అర్థమైపోతుంది. ఇక్కడ ఇలా కొందరు ఫోర్త్ డాట్ అనేది పెట్టుకుంటారు, ఈ మూడిటికి మధ్యలో ఇక్కడ చూసుకొని పెట్టేసేయండి. ఓకేనా? ఇలా జస్ట్ ఇలా కుట్టు వేస్తే సరిపోతుంది లైట్గా. ఈ డాట్స్ అయితే మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నానండి. ఇప్పుడు వచ్చేసి మనము షేప్ పట్టి కొలత ఎలా తీసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇలా రెండుగా ఫోల్డింగ్ చేస్తే టూ వచ్చేస్తాయి మనకు ఒకేసారి. ఓకేనండి? ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా తీసి పెట్టుకోండి. ఈ ఆది బ్లౌజ్తోనే చూపిస్తాను మీకు ఇప్పుడు ఇది. ఇలా ఫస్ట్ పొడవు అనేది తీసుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఓకేనండి? ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలా మార్కింగ్ అనేది పెట్టేసేయండి. ఇక్కడనేమో మీరు చివరి సైడ్ ఎంత ఉందో ఇలా చూసుకొని పెట్టేసేయండి. ఓకే, ఇక్కడ పైన సైడ్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఓకేనండి? ఇప్పుడు ఇది పైన సైడ్ త్రీ ఇంచెస్, కింద సైడ్ టూ ఇంచెస్ ఉంటుందండి. మీకు టేప్ కొలతలతో చెప్పాలి అంటే చూపిస్తాను ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి త్రీ ఇంచెస్ కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ మనకి టూ ఇంచెస్ కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ జస్ట్ ఎక్స్ట్రా కోసం ఇంత పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా నెమ్మదిగా వేసుకోండి మార్కింగ్ అనేది ఇలా. ఓకేనండి? షేప్ పట్టి కూడా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ చూపిస్తానండి. హ్యాండ్స్ కోసం నేను మరో పేపర్ తీసుకుంటున్నాను, మీరు ఏం కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇలా వేసేసుకోవాలి. ఇలా మలుపుకున్నప్పుడు ఈ క్లోజ్ పార్ట్ మొత్తం మన సైడ్ కూర్చో మన సైడ్ ఉండాలి. మనం ఎక్కడ సైడ్ కూర్చున్నా కానీ ఈ క్లోజ్ పార్ట్ మొత్తం కూడా మన సైడ్ ఉండాలి. ఇలా ఓపెన్స్ ఉన్న ఆపోజిట్లో ఉండాలి. అలాగే హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కటింగ్లో ఒక్కొక్క మార్కింగు. మీరు ఒకవేళ బ్లౌజ్ హెమ్మింగ్ చేయాలి అనుకుంటే ఇక్కడ వన్ ఇంచ్ తీసుకోవాలి. హెమ్మింగ్ ఏం లేదంటే జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. నాకు హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నా ఇలా. ఓకేనా? కుట్టు కోసం ఇది కటింగ్లోకి. ఇప్పుడు వచ్చేసి ఆది బ్లౌజు బ్యాక్ పార్ట్ పైకి వచ్చేటట్టు పెట్టేసి ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇలా రైట్ హ్యాండ్ ఇలా వస్తుంది. ఓకేనండి? రైట్ హ్యాండ్ ఇలా వస్తుంది, బ్యాక్ పార్ట్ పైకి వస్తుంది అన్నట్టు. ఓకే, ఇలా కరెక్ట్గా వేసేయండి. ఇలా కరెక్ట్గా వేసుకున్నాక తర్వాత ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి.
ఇక్కడ చంక భాగం కుట్టు దగ్గర ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ రెండు మార్కింగ్లు చేసుకోండి. ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా కరెక్ట్గా ఇలా పట్టేసి ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ రెండు మార్కింగ్లు చేసేసి ఇది తీసేయండి. తీసేసి ఇక్కడ ఎక్స్ట్రా కోసం వేసుకున్నాం కదా, ఇది ఇలా పొడుగ్గా లైన్ అనేది వేసేసేయండి. ఇక్కడ వన్ ఇంచు ఇలా స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ నుంచి జస్ట్ ఇలా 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 హైబ్రో టైప్గా ఇలా వస్తే సరిపోతుంది. ఇక్కడ మాత్రం స్ట్రైట్గా ఉండాలి, ఎందుకంటే ఈ స్ట్రైట్గా ఉండాలి అక్కడ అంటే మనకు షోల్డర్ జాయింటింగ్ దగ్గర కాబట్టి అక్కడ వన్ ఇంచు స్ట్రైట్గా ఉండేట్టు చూసుకోవాలి. ఇక్కడ ఒక టక్ అనేది ఇచ్చేయండి. జస్ట్ ఇక్కడ కొంచెం ఇలా ఇస్తే మనకు కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ లోతు ఎక్కడ సైడ్ తీసుకోవాలి అనేది నేను ఇప్పుడు చెప్తాను చూడండి. లోతు వచ్చేసి టూ హ్యాండ్స్ని ఇలా ఒకే సైడ్ ఉంచేసి ఇక్కడ వన్ ఇంచ్ మనం ఇక్కడ పెట్టుకున్నాం కదా, ఇది ఇక్కడ నుంచి ఏమనకూడదు మనము. ఇలా మార్కింగ్ అనేది చేసేసిన తర్వాత కటింగ్ అనేది చేయండి. టూ హ్యాండ్స్ ఒకే దగ్గర ఉంచాలి, ఉంచి కట్ చేసేసుకోవాలి. చివరి వరకు తీసుకెళ్ళకూడదు, ఇక్కడ వరకు కటింగ్ అనేది చేసేసేయాలి. లోతు తీసుకున్న దగ్గర ఇక్కడ ఒక టక్ అనేది ఇచ్చేసేయండి. ఈ లోతు తీసినవి రెండు కూడా మనకు ఇక్కడ సైడ్ ఫ్రంట్ పార్ట్కే రావాలి, ఇక్కడ సైడ్ ఫ్రంట్ పార్ట్కే రావాలి, ఇక్కడ సైడ్ కూడా ఫ్రంట్ పార్ట్కే రావాలి. అంటే మనం కరెక్ట్గా చూసుకొని స్టిచ్చింగ్ చేయాలన్నట్టు బ్లౌజ్ అనేది స్టిచ్ చేసేటప్పుడు లోతు తీసినవి రెండు కూడా ఫ్రంట్ పార్ట్కే రావాలి. ఓకేనా అండి? అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియోలో డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీకు ఇంకా ఏ డిజైన్స్ వీడియోస్ అనేటివి కావాలో కూడా కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో అయితే చేస్తాను. Thank you for watching అండి.